మీడియా మిత్రులారా, మీకందరికీ తెలుసు, వంద సంవత్సరాల నుంచి ఈ దేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి బ్రిటిషర్స్ ఈ దేశాన్ని పాలిస్తున్న సందర్భంలో ఈ దేశ జనాభాలో ఉన్న వాళ్ళ కులాల వారిగా వివరాలు సేకరించడం జరిగింది. దాదాపుగా వంద సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు మళ్ళీ ఈ పూర్తి స్థాయిలో సమాచార సేకరణ జరగలేదు. రెండు వేల పదిలో మన్మోహన్ సింగ్ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఉన్నప్పుడు ఒక ప్రయత్నం చేసిండ్రు, సమాచార సేకరణ చేసిండ్రు. కానీ ఆ వివరాలు పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి రాలేదు, ప్రభుత్వం ఆమోదించలేదు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత ఆ నివేదికను కాలగర్భంలో కలిపేసిండ్రు. ఈ పదకొండు సంవత్సరాలు వారు ఎలాంటి ప్రయత్నం చేయలేదు. కానీ శ్రీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండల్లో మంచు కొండల్లో పాదయాత్ర చేస్తూ ఈ దేశ ప్రజలందరినీ కలిసినప్పుడు దేశ ప్రజల యొక్క ఆలోచన, దేశ ప్రజల యొక్క గుండె చప్పుడు విన్న రాహుల్ గాంధీ గారు స్పష్టమైన హామీ ఇచ్చిండు ఈ దేశ ప్రజలకు. ఏ రాష్ట్రంలో మా ప్రభుత్వం ఏర్పడుతుందో ఆ రాష్ట్రంలో మేము జనగణనలో కులగణనను ఏర్పాటు చేస్తాము, వివరాలు సేకరిస్తాము. అదేవిధంగా కేంద్రంలో కూడా మా ప్రభుత్వం ఏర్పడిన ఎంబడే జనగణనలో కులగణనను కలిపి సమాచారాన్ని సేకరించి ఇది ఒక ఈ సమాజానికి సంబంధించిన ఎక్స్రే, ఈ ఎక్స్రే ద్వారా వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంత వాళ్లకు నిధుల విషయంలో, నియామకాల విషయంలో న్యాయం చేస్తామని రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చారు. ఈరోజు రాహుల్ గాంధీ గారి హామీ మేరకు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్కు ప్రభుత్వాన్ని అందించడం జరిగింది. రాహుల్ గాంధీ గారి సూచనలు తీసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో కులగణనను విజయవంతంగా ఎలాంటి వివాదాలు లేకుండా, ఎలాంటి తప్పులు లేకుండా ప్రతిపక్షాలను, అదేవిధంగా అందులో భాగస్వాములను, అదేవిధంగా ప్రజా హక్కుల సంఘాలను అందరిని కూడా వాళ్ళ అభిప్రాయాలను సేకరించి ప్రశ్నాపత్రాన్ని తయారు చేసి చట్ట పరిధిలో రాజ్యాంగబద్ధంగా ఈ వివరాలన్నింటిని కూడా సేకరించి ఈరోజు దేశానికే ఆదర్శంగా నిలబడ్డాం. రాహుల్ గాంధీ గారికి ఈరోజు తెలంగాణ ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేయదలుచుకున్న, బలహీన వర్గాల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేయదలుచుకున్న. ఈరోజు పెద్దలు కేశవరావు గారు, హనుమంతరావు గారు, మధుయాస్కి గారు, పొన్నం ప్రభాకర్ గారు, అంజన్ కుమార్ యాదవ్ గారు, చాలామంది మిత్రులు, షబ్బీర్ అలీ గారు, చాలామంది శాసనసభ్యులు, వీళ్ళందరూ కూడా నన్ను అభినందించడానికి వచ్చిండు. ఈ అభినందనలు నాకు కాదు, రాహుల్ గాంధీ గారికి చెందాలి. వారి ఆలోచనను, వారి సూచనలు తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కులగణనను చేపట్టడం జరిగింది. స్పష్టంగా, పారదర్శకంగా అత్యంత భద్రంగా ఈ వ్యవహారాన్ని మొత్తం ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని అమలు చేయడం జరిగింది. ఇందులో మంత్రివర్గ ఉపసంఘం group of ministers Uttam Kumar Reddy గారు, భట్టి విక్రమార్క గారు, సీతక్క గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు అందరూ కూడా ఇందులో అధికారులతోని చీఫ్ సెక్రటరీ నుంచి ఎన్యూమరేటర్ల వరకు దాదాపుగా లక్షా యాభై వేల మంది భాగస్వాములు అయ్యి దాదాపుగా తొంభై రోజులు నిరంతరం పనిచేసి ఈ విజయవంతంగా ఈ నివేదికను తయారు చేయడం జరిగింది. ఆ తర్వాత అసెంబ్లీలో తీర్మానం చేసినాం, రెండు తీర్మానాలు చేసినాం. ఒకటి, జనగణనలో కులగణన కేంద్ర ప్రభుత్వం తక్షణమే చేపట్టాలి. అదేవిధంగా బీసీ రిజర్వేషన్లను యాభై శాతం పరిధిలో నియంత్రించడం కాదు, ఈ యాభై శాతం పరిధిని దాటి రిజర్వేషన్లు పెంచాలి, అందులో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి అని మేము శాసనసభలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించినాం. ధర్నా చేసినాం. జాతీయ స్థాయిలో ఉన్న రాజకీయ పద రాజకీయ పార్టీలు దాదాపుగా పదహారు పార్టీలకు సంబంధించిన ప్రతినిధులు ఆ నిరసన కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణంగా మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ ఒత్తిడి మేరకు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు నిన్న జనగణనలో కులగణనను చేర్చుతామని నిర్ణయించారు. ఈ నిర్ణ ఇది అమలు చేసే క్రమంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నిర్ణయించాల్సిన సమయం అనేది అత్యంత కీలకము. ఈరోజు ప్రధానమంత్రి గారిని నేను అడుగుతున్నా, మీరు ఎప్పుడు మొదలు పెడుతున్నారు, ఎప్పటిలోగా జనగణన కులగణన చేర్చి పూర్తి చేస్తారో మీరు తేదీలను నిర్ణయించండి. అదేవిధంగా ఇది అమలు చేసే క్రమంలో మీరు తీసుకోబోయే నిర్ణయాలు, అమలు చేసే ముందు వచ్చే సవాళ్లను, సమస్యల్ని ఏ విధంగా అధిగమించదలుచుకున్నారో మీరు అన్ని రాజకీయ పక్షాలతో చర్చించండి. ఇది సీక్రెట్ డాక్యుమెంట్ కాదు, ఇది ఎనీ పొలిటికల్ పార్టీ రెస్పాన్సిబిలిటీ కాదు, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బాధ్యత. కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఒక విధానాన్ని తెచ్చినప్పుడు అన్ని రాజకీయ పార్టీలతోనే పార్లమెంటరీ వ్యవస్థలో భాగస్వాములైన ప్రతి ఒక్కరితో చర్చించి వాళ్ళ సూచనలు తీసుకోవాలి. అందుకే నరేంద్ర మోడీ గారికి సూచన చేస్తున్న గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో ఒక కమిటీ వేయండి, ఆఫీసర్లతో కూడుకున్న ఇంకొక ఎక్స్పర్ట్స్ కమిటీని వేయండి, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ రాజకీయ పార్టీలతోని, అదేవిధంగా స్టేక్ హోల్డర్స్తోని, అదేవిధంగా సివిల్ సొసైటీస్తోని చర్చించమనుండ్రి. వాళ్ళ నుంచి వచ్చే సూచనలను, వాళ్ళ నుంచి వచ్చే సమస్యలను, ప్రశ్నలను ప్రభుత్వం వివరణ ఇవ్వడం ద్వారా పారదర్శకంగా ఈ ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళొచ్చు. ఇదే కాకుండా ఈ అధికారులు వివిధ రాష్ట్రాలలో గతంలో జరిగిన అనుభవాలను వాళ్ళు తిరిగి తెలుసుకోవాలి, అక్కడి నుంచి సమాచారాన్ని సేకరించాలి. తద్వారా ఈ గొప్ప కార్యక్రమము ఎలాంటి వివాదాలకు తావు లేకుండా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అధికారులతో కూడా కమిటీని నిర్ణయించి ఇప్పుడు మీరు తీసుకోబోయే చేపట్టబోయే జనగణనలో కులగణన విధి విధానాలు ఏందో నిర్ణయించండి. విధి విధానాలను కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టండి. ప్రజల నుంచి సూచనలు తీసుకోండి. మేము సమాచార సేకరణ చేసినప్పుడు యాభై ఏడు ప్రశ్నలను ప్రజల నుంచి అడిగి ప్రశ్నాపత్రాలను తయారు చేసి ఆ ప్రశ్నాపత్రాలను కూడా మేము ప్రజల ముందు పెట్టినాం. మేము ఏమేమి సమాచారాన్ని సేకరించబోతున్నాం, ఈ సమాచారాన్ని మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు అందరికి ఇవ్వండి అని చెప్పి ఇట్లా ఎనిమిది పేజీల యాభై ఏడు ప్రశ్నాపత్రాలు తయారు చేసి ఈ ప్రశ్నలకు సంబంధించిన సమాచారాన్ని సేకరించినాం. సేకరించిన సమాచారాన్ని చాలా గోప్యంగా భద్రపరిచినము. వ్యక్తులు, కుటుంబాలకు సంబంధించిన సమాచారాన్ని ప్రజలకు ఇవ్వలేదు. వాళ్ళ సామాజిక వర్గాల యొక్క నిష్పత్తిని మాత్రమే ప్రజలకు వివరించినాం. శాసనసభలో కూడా ఆ వివరాలను పెట్టి సభలో చర్చించి ఫైనల్గా ప్రభుత్వం దీన్ని చట్టాన్ని చేసినప్పుడు కూడా సభలో సుదీర్ఘమైన చర్చ చేసి అన్ని రాజకీయ పార్టీలను ఇందులో భాగస్వాములను చేసినాం. ఎక్కడ కూడా మా పార్టీ విధానంగానో మా ప్రభుత్వంలో ఉండే కొద్దిమంది వ్యక్తుల విధానంగానో దీన్ని మేము అమలు చేయలేదు. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు, ప్రతిపక్ష పార్టీలతో సహా ప్రభుత్వం, అదేవిధంగా స్టేక్ హోల్డర్స్ ఎవరైతే భాగస్వాములు ఉన్నారో, లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు, అదేవిధంగా ప్రజా హక్కుల కోసం పనిచేసే వాళ్ళందరినీ కూడా ఇందులో భాగస్వాములను చేసి వాళ్ళకు నమ్మకం, విశ్వాసం కల్పించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినాం. అందుకే ఈరోజు తెలంగాణలో, దేశంలోనే నిన్న రాహుల్ గాంధీ గారు అదే విషయం చెప్పిండ్రు, తెలంగాణ మోడల్ ఈ దేశానికి రోల్ మోడల్, ఈ రోల్ మోడల్ నుంచి మీరు నేర్చుకోండి, తద్వారా పకడ్బందీగా దీన్ని అమలు చేయండి అని రాహుల్ గాంధీ గారు సూచన చేసిండ్రు. రాహుల్ గాంధీ గారిని ఈ పత్రికా సమావేశంలో అభినందిస్తూ, మన్మో అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి సూచన చేస్తూ, మీరు మా ప్రభుత్వం వైపు నుంచి మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాము, కేంద్ర ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, మా అనుభవాన్ని కేంద్ర ప్రభుత్వంతో పంచుకోవడానికి మాకు ఎలాంటి భేషజాలు లేవు. రాజకీయ ప్రక్రియలో కానీ, అధికారుల నిర్ణయాలలో కానీ, అదేవిధంగా ఇప్పుడు జస్టిస్ సుదర్శన్ రెడ్డి, కంచె ఐలయ్య గారు, ప్రొఫెసర్ శాంతాసేన గారు ఇలాంటి మేధావులను కూడా ఈ నివేదిక ఇచ్చి ఏ రకంగా ఈ తీసుకుంటున్నాము, ఎందుకంటే నివేదిక తయారు చేయడంతో మన బాధ్యత అయిపోలేదు. ఆ నివేదిక ద్వారా నిజమైన పేదలకు లబ్ధి చేకూరాలి, నిజమైన బలహీన వర్గాలకు మేలు జరగాలి అన్న ఆలోచన కృత్రిమంగా యాభై శాతం రిజర్వేషన్ ఏదైతే అప్పర్ లిమిట్ క్యాప్ పెట్టినరో ఏదైతే ఉన్నదో మేము తీర్మానం చేసినాం, జంతర్ మంతర్లో ధర్నా చేసినాం. ఏది ఏమైనా నిన్న కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఆలస్యమైన ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్న దాన్ని స్వాగతిస్తూ దీన్ని పక్కడ్బందీగా అమలు చేయాలన్నదే మా ఆలోచన. కేంద్ర ప్రభుత్వానికి సంపూర్ణంగా రాష్ట్ర ప్రభుత్వం సహకరించి జనగణనలో కులగణనను పక్కడ్బందీగా చెయ్యాలి. తద్వారా బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావాలి. విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో వాళ్ళకు సముచితమైన స్థానం కల్పించాలన్న రాహుల్ గాంధీ ఆలోచనను అమలు చేయడానికి ఎవరితోనైనా కలిసి పనిచేయడానికి మా ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరాలు, ఇబ్బంది లేదు.
సీఎం గారు, మహారాష్ట్ర ఎన్నికల మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా కులగణన చేయమని చెప్పిన రేవంత్ రెడ్డి
సార్, తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణ బీజేపీ నేతలు తెలంగాణ బీజేపీ నేతలు పాత నిర్ణయాన్ని మళ్ళీ ప్రస్తావిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం అంతా తప్పుగా తలకాయగా చేసింది దీన్ని, అందుకే మోడీ ఆ, ఈ నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ కాంగ్రెస్ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రభావం మా మీద లేదని చెప్తున్నారు.
నేను వాళ్ళ మీద ప్రభావం ఉందా లేదా, రాజకీయపరమైన ఆరోపణలు ప్రత్యారోపణలు ఈ సందర్భంగా చేయదలుచుకోలేదు. లక్ష్యం మాకు స్పష్టంగా ఉంది, ప్రజలకు మా పట్ల విశ్వాసం ఉన్నది. దేశంలోనే మా ప్రభుత్వం చేసి చూపించింది. ఇలాంటి విమర్శలు చేసే నాయకులను నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా. పదకొండు సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రిగా ఉన్నాడు. పదహారు పదిహేడు రాష్ట్రాలలో మీ ప్రభుత్వమే ఉన్నది. గుజరాత్లో పాతిక సంవత్సరాల నుంచి మీ ప్రభుత్వం ఉన్నది. మీరు అధికారంలో ఉన్న రాష్ట్రాలలో చేసి మీరు ఆదర్శంగా నిలబడి ఉంటే ఈరోజు తెలంగాణ మోడల్ని మీరు అనుకరించండి అని చెప్పే అవకాశమే మాకు రాకపోతుండే కదా. రాజకీయంగా లబ్ధి పొందాలన్న ఆతృత కనిపిస్తుంది వాళ్ళ మాటలలో తప్ప పకడ్బందీగా కులగణన చేయాలి, జనగణనలో కలపాలన్న ఆలోచనే చేయలేదు. చేయాల్సిన జనగణన కూడా రెండు వేల ఇరవై ఒకటిలో చేయకుండా వాయిదా వేసిండ్రు. ఇవాళ అది కూడా చేయాల్సిందే అని చెప్పి మేము ఒత్తిడి తీసుకురావడంతో ఈరోజు వాళ్ళు ముందుకు వచ్చిండ్రు. ఏది ఏమైనా స్థానిక బీజేపీ నాయకులకు కొంత అసూయ, అసంతృప్తి, మోడీ గారు రేవంత్ రెడ్డి గారి విధానాలను అనుకరిస్తున్నాడు అని కక్కలేక మింగలేక దుఃఖంతో ఉన్నారు. ఇంకా వాళ్ళని ఎందుకు చారి ఇబ్బంది పెడతావు
మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా సీఎం గారు, మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా కులగణన చేయమని చెప్పిన రే- మోడీ, మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా కులగణన చేయమని చెప్పిన మోడీ ఇప్పుడు బీహార్ ఎన్నికల సందర్భంగా చేయాల్సిన రావడం అంటే ఎట్లా చూడొచ్చు?
అంటే ఇవన్నీ రాజకీయాలకు ముడిపెట్టకండి. నేను ఒకటే చెప్తున్నా, ఇది ఈ దేశ ప్రజలకు మేలు జరుగుతుంది. ఏ ఒత్తిడితోనైనా నిర్ణయం తీసుకొని, ఏ అవసరంతోనైనా నిర్ణయం తీసుకోండి, అంతిమంగా ఈ బలహీన వర్గాలకు న్యాయం జరగాలి. ఇప్పుడు రాజకీయపరమైన వివాదాలను ఆరోపణలు చేయడం చేయడం మొదలు పెడితే ఆ వర్గాలకు నష్టం జరుగుద్ది. మేము ఆరోపణలు చేయదలుచుకోలే. నేను ఈ సందర్భంగా ఏ ఒత్తిడితోనైనా ఏ అవసరం కోసమైనా చేయని చేయడం ద్వారా నిజమైన లబ్ధి బలహీన వర్గాలకు చేరాలి. అదే మా లక్ష్యం, రాహుల్ గాంధీ గారి లక్ష్యం, మా లక్ష్యం, ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరి ఉద్దేశం అదే. కాబట్టి మేము దీన్ని ఏ ఎన్నికలకు, ఏ రాజకీయ వివాదాలకు మేము ముడిపెట్టదలుచుకోలేదు.
కంప్లీట్ చేశారు కదా, ఏమైనా కేంద్రానికి ఇవ్వదలుచుకున్నారా?
One by one, please. Sir, ఇప్పుడు రాహుల్ రాహుల్ గాంధీ కోరిక మాత్రం మీరు ఒకటి తీర్చింది. రాహుల్ గాంధీ ఇంకొక కోరిక ఏంటంటే ఇక్కడ తెలంగాణలో రోహిత్ వేముల చట్టం తీసుకురావాలని, అది కూడా కులాలకు సంబంధించింది, అది తెస్తారా?
Good question Rahul. Prabhakar,
Sir, తెలంగాణకు సంబంధించి ఏ విధంగా జరిగింది ఆ కులగణన సర్వే అనేది? కేంద్ర ప్రభుత్వానికి మీరు ఏదైనా డ్రాఫ్ట్ నోట్ దాంట్లో ఇచ్చే అవకాశం ఉందా మీ
మేము ఆల్రెడీ ఆ నివేదిక పంపించినాము. ఫర్దర్గా వాళ్ళకి ఏదైనా కావాలనుకుంటే ఒక డెలిగేషన్, ఆఫీసర్స్ డెలిగేషన్ కానీ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వచ్చినా కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మా అనుభవాలు అన్నిటిని కూడా వాళ్ళతో పంచుకుంటాము. వాళ్ళు ఇక్కడికి వచ్చిన సమాచారాన్ని ఇస్తాం, లేదు మమ్మల్ని రమ్మంటే కూడా ఢిల్లీకి వెళ్తాం. ఇక్కడ రాజకీయంగా పంతాలకు పట్టింపులకు మేము పోదలుచుకోలేదు. ఈ ప్రక్రియ పకడ్బందీగా చేసి సరైన సమయంలో మనం చేస్తే ఈ వీళ్ళందరికీ మేలు జరుగుతుంది. వీళ్ళ కోసం ఒక మెట్టు దిగడానికి కూడా, బలహీన వర్గాల కోసం ఒక మెట్టు దిగడానికి కూడా మా ప్రభుత్వానికి ఎలాంటి భేషజాలు లేవు.
Sir, sir, you have, sir, just a minute, sir. See, you have fixed a time frame for, uh, you said no, a time frame, it should end within a time frame.
Yes, yes, yes.
So what kind of time frame are you looking at?
Sir, actually one year is the time frame. We have taken one year. So my advice is one year is, is max. Why? Because we have done and we have learned something from that, out of that experience. We are there to share with Government of India my experience. So one year's time frame is reasonable time. They can do miracles in within a year. I don't know how Government of India is going to take on a decision. That is why I have told you discuss with political parties and stakeholders and civil societies. Then you will get some information or otherwise suggestions. Based on that, you prepare in a terms of reference. It is easy to handle things. Otherwise, it will become an...
Sir,
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కులగణన అంటే ఒక డిఫరెంట్ విషయం. దేశవ్యాప్తంగా కులగణన అంటే ఇందాక మీరు చెప్పినట్టు లంబాడాలు సామాజిక వర్గము మహారాష్ట్రలో ఒక ఒక రిజర్వేషన్ ఉంది. ఉదాహరణకి ఇక్కడ తెలంగాణలో కాపులు ఒక రిజర్వేషన్లో ఉన్నారు, ఆంధ్రలో ఒక విధంగా, యాదవులు కూడా మహారాష్ట్రలో ఒక విధంగా ఉన్నారు, తెలంగాణలో. అంటే ఈ రిజర్వేషన్ విషయాలు మళ్ళీ బయటకు వస్తే దేశవ్యాప్తంగా ఎవరైతే అగ్రవర్ణాల జాబితాలు ఉన్నారో అనుకున్నారో మళ్ళీ వాళ్ళంతా కూడా మమ్మల్ని బీసీలో చేర్చండి, ఎస్సీలో చేర్చండి, ఎస్టీలో చేర్చండి అని సామాజిక ఉద్యమాలు నడిచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీని మీద మీ స్టాండ్ ఏం తీసుకోండి దేని
ఇప్పుడు వాస్తవంగా దీన్ని గందరగోళపరిచే వాళ్ళు లేవనెత్తుతున్న అంశాలు, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి రిజర్వేషన్లు ఆ సామాజిక వర్గాల నేపథ్యాన్ని తీసుకొని నిర్ణయాలు జరిగినాయి. ఇది స్టేట్ యాజ్ ఏ యూనిట్. నేను అందుకే ఆ సూచన చేసిన. ఇప్పుడు ఈ ప్రశ్నలు అన్నీ కూడా వాళ్ళు ఆల్ పార్టీ మీట్ పెట్టిండ్రు అనుకో, లేకపోతే స్టేక్ హోల్డర్స్ మీట్ పెట్టిండ్రు అనుకో, లేకపోతే సివిల్ సొసైటీస్ని పిలిచిండ్రు అనుకో, మీరు అడుగుతున్న ప్రశ్నలన్నీ ప్రభుత్వం ముందుకు వస్తాయి. ఎక్కడైనా ఏ స్టేట్కి ఆ స్టేట్ రిజర్వేషన్లు, రిజర్వేషన్ల ఏది ఎందులో కలుపుకోవడానికి వెసులుబాటు ఆ లిస్టు ఉంది. ఒకవేళ ఏదైనా సామాజిక వర్గం ఒక రాష్ట్రం, గతంలో కాపులు ఓసీలలో ఉండేది, నైన్టీన్ సెవెంటీ సిక్స్లో బీసీలలోకి వచ్చిండ్రు. కొప్పుల వెలమ వాళ్ళందరూ ఒకప్పుడు ఓసీలు. చంద్రశేఖరరావు గారు తొంభై ఆరులో వారిని తీసుకెళ్లి బీసీలలో కల్పించిండు.
నా రాష్ట్రానికి
లోకల్ లోకల్ బాడీ ఎన్నికలు కూడా వాయిదా పడే అవకాశం. అంటే ఇప్పుడు
దీనికి లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధం లేదు.
మా తరఫున శుభాకాంక్షలు సార్, మా తరఫున శుభాకాంక్షలు మీకు.
మిస్టర్ సూరజ్,
అంటే ఇప్పుడు రేపు ఈ డేటా మనం చేసిన సర్వే డేటా రిలవెన్స్ ఏంటి, ఈ ఎఫర్ట్స్ పరిస్థితి ఏంటి అంటే రేపు కేంద్ర ప్రభుత్వం సపరేట్ డేటా సేకరిస్తుంది మొత్తం దేశవ్యాప్తంగా.
ఏ డేటా సేకరించినా సూరజ్ సూరజే ఉంటాడు, పొన్నం ప్రభాకర్ పొన్నం ప్రభాకరే ఉంటాడు కదా. వారు వీరు గారు, వీరు వారు గారు, వాళ్ళందరిని వచ్చి సేకరించమంటున్నాం. మేము ముందు నుంచి కూడా చెప్పినాం, అయ్యా మేము ఒక విధానంతోనే ఒక ప్రక్రియ ద్వారా సంపూర్ణమైన సమాచారాన్ని సేకరించిన తొంభై ఏడు శాతం జనాభా ఈ ప్రక్రియలో పాల్గొన్నారు, ఇవి లెక్కలు అని చెప్పినాం. కేంద్ర ప్రభుత్వం ఇంకా మెరుగైన ప్రక్రియ ఏదని చేపడితే మంచిదే కదా, మాకేం అభ్యంతరం లేదు. మేము ఇంటింటికి వెళ్ళి నూట యాభై కుటుంబాలను, నూట యాభై ఇండ్లను ఒక గ్రూప్గా దానికి ఒక ఎన్యూమరేటర్ను పెట్టి అరవై రోజులు సమయం ఇచ్చినాం. ఓ రోజు సూరజ్ ఏదైనా పని మీద పెళ్లికో పేరంటానికి పోతే కూడా తెల్లారైనా మళ్ళీ పోయి నమోదు చేయించుకొని రాని, దాంట్లో ఎవరైతే నమోదు చేయించుకున్నారో వాళ్ళు సంతకం తీసుకున్నారు. అధికారి ఆయన సొంతంగా రాసుకొని ఆయన సంతకం పెట్టుకొని రాలే. ఆ కుటుంబ పెద్ద దగ్గర, కుటుంబ వ్యక్తుల దగ్గర కూర్చొని ఆ కుటుంబ పెద్ద ఎవరు, కుటుంబంలో ఉన్న సభ్యులు ఎంతమంది, వాళ్ళు ఏ సామాజిక వర్గము, వాళ్ళు ఏమేమి లబ్ధి పొందుతున్న ప్రభుత్వ పథకాలు, రాజకీయంగా ఏమైనా రిజర్వేషన్లు పొందినరా, అన్ని వివరాల ప్రశ్నపత్రంలో ఉన్నాయి. ఎవరు ఏది నిజం చెప్పినా అబద్ధం చెప్పినా, ఆస్తుల అప్పుల విషయంలో నిజాలు అబద్ధాలు చెప్పొచ్చు, కానీ కులాల వివరాలు ఎవరు కూడా అబద్ధం చెప్పరు. ఇది నూటికి నూరు శాతం నా సంపూర్ణమైన విశ్వాసము. కులాల లెక్క పక్కగా తేలిన తర్వాత సంక్షేమ పథకాలు ఎట్లా అమలు చేయాలనో ఆటోమేటిక్గా ఆ స్టేటస్ అనేది మన దగ్గరకు వచ్చేస్తుంది.
రెండు సర్వేల మధ్య తేడా వస్తే ప్రామాణికం ఏది తీసుకోవాలి?
సార్, మోదీ అధికారంలోకి వస్తే సార్,
కేంద్ర ప్రభుత్వమే ప్రామాణికం. ఎప్పుడు కూడా ఎలాంటి డేటా అయినా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రివేల్స్.
సీఎం గారు సీఎం గారు
ఇప్పుడు ఏ డేటా లేనప్పుడు నా డేటా ప్రామాణికం. కేంద్రమే ఒక ప్రక్రియను చేపట్టి ఇది డేటా రాష్ట్రాల వారు కానీ కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రివేల్స్.
ఇప్పుడు మీరు చేసినంత వృధా ప్రయత్నం కదా సార్, కేంద్రం నిర్ణయం తీసుకునే వరకు కావచ్చు కదా, ఎందుకు చేయలేదని ఒక
సీఎం గారు
ఇప్పుడు వృధా కాదు, దేశానికి ఉపయోగపడ్డదని మేము చెప్తున్నాం. రోల్ మోడల్ తెలంగాణ అని ఎందుకు చెప్తున్నాం? వంద సంవత్సరాల నుంచి ఎవరు చెయ్యలేని పనిని, ప్రక్రియను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెయ్యడం ద్వారా చెయ్యడానికి ఏ విధి విధానాలు ఉండాలి, చేయడం వల్ల వచ్చే ప్రయోజనం ఏంది, చెయ్యకపోతే కలిగే రాజకీయ పార్టీలకు నష్టమేంది తెలిసింది. కాబట్టి ఈరోజు తెలంగాణలో సేకరించిన సమాచారం దేశానికి ప్రయోజనం చేకూరింది. కాబట్టి ఇవాళ దేశానికే రోల్ మోడల్గా నిలబడ్డాం మేము. తెలంగాణ మోడల్ దేశానికే రోల్ మోడల్.
మోదీ అధికారంలోకి వస్తే మోదీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు తీసేస్తారని మీరు ఇక్కడ నుంచే చెప్పారు.
కాంగ్రెస్ పార్టీ
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ వ్యూహాన్ని మార్చుకున్నారా, లేదంటే ఎత్తుగడనా లేదంటే వాళ్ళ ఆలోచన చేంజ్ అయిందా?
ఇప్పుడు సిద్ధు వాళ్ళు ఎందుకోసం చేస్తున్నారు అనే దానికంటే దీనివల్ల ప్రజల ప్రయోజనం ఏందో చూడాల్సిందే. ఆ ఎన్నికల ముందు వాళ్ళు చేసిన ప్రయత్నాన్ని మేము తిప్పికొట్టినాం కాబట్టి ప్రజలు కూడా తిప్పికొట్టి రెండు వందల నలభై సీట్లు ఇచ్చారు కాబట్టి రిజర్వేషన్లు రద్దు కాలేదు, రాజ్యాంగాన్ని మార్చలేదు. వాళ్ళ వాళ్ళు అనుకున్న నాలుగు వందల సీట్లు వచ్చినుంటే ఈ పాటికి దేశంలో రిజర్వేషన్లు రద్దు అయ్యేటివి. మెజారిటీ ఇవ్వకుండా రెండు వందల నలభై సీట్లు ఇచ్చారు కాబట్టి సంకీర్ణ ప్రభుత్వంలో వాళ్ళు అనుకున్న ఎజెండాను అమలు చేయలేని పరిస్థితిలో ఇప్పుడు ఈ సంకీర్ణ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలంటే కులగణన చేసి తీరవలసిందే. ఎందుకంటే అక్కడ బీహార్లో వాళ్ళతో సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్న నితీష్ కుమార్ ఇతరులు ఈరోజు కులగణన చేయాలన్న డిమాండ్తో ఉన్నారు. మొన్నటి వరకు మీరు చెప్పిన నరేంద్ర మోడీ గారు బీజేపీ కులగణనకు వ్యతిరేకంగా మాట్లాడిండు కదా. రాజ్నాథ్ సింగ్ గారు అఫీషియల్గానే చెప్పిండు, సుప్రీంకోర్టుకి చెప్పిండు మేము చెయ్యము అని అఫిడవిటే ఇచ్చిండు. ఎందుకు మారింది? మేము ఎన్నికల ముందు, పార్లమెంట్ ఎన్నికల ముందు ప్రజల్ని అప్రమత్తం చేసినాం కాబట్టి ప్రజలు మోడీకి సంపూర్ణమైన మెజారిటీ, ముఖ్యంగా నాలుగు వందల సీట్లు ఇవ్వకుండా తిరస్కరించడంతో by political compulsion he has decided to take up this issue. So మేము ఏదైతే ప్రయత్నం చేసినామో రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర దేశ ప్రజలకు ఉపయోగపడ్డది. ప్రతిపక్షం, మేము పాలకపక్షం వస్తే నిర్ణయాలు చేస్తాం, ప్రతిపక్షంలో ఉంటే ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తాం. ఇదే కదా ప్రజాస్వామిక స్ఫూర్తి. మా ఒత్తిడితోని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది, అమలు చేస్తుంది.
సార్ ఇప్పుడు ఎన్యూమరేటర్స్ లక్ష లక్ష మంది
సీఎం గారు, మీరు విద్యాశాఖ మీ పరిధిలో ఉంది కదా, విద్యాశాఖ ఒక సమస్య ఎదుర్కొంటుంది. ఓయూ తప్ప మిగతా
ఇక అది ఇప్పుడు ఇది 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 మాట్లాడుకుందాం. ఇప్పటికాడికి దీనికి మాట్లాడదాం.
పోస్టులు ఉన్నాయి, విద్యాసంస్థలు లాక్ అయ్యే అవకాశం ఉంది.
ఇక్కడ ఇక్కడ దేని విషయం మాట్లాడదాం.
దీనికి ఏమైనా సమీక్ష చేస్తారా?
ఎక్స్పర్ట్ కమిటీ వేశారు, పకడ్బందీగా చేశారు, ఎక్స్పర్ట్ కమిటీ చేశారు, మంత్రుల కమిటీ చేశారు, ఇవన్నీ
బీహార్ లాంటి రాష్ట్రం వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా, నితీష్ కుమార్ చేసిన దాన్ని కోర్టు తప్పు పట్టింది కదా. వాళ్ళ వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటే ఎన్నికల్లో నష్టం వస్తుందని బీహార్ను పరోక్షంగా కోట్ చేసిండు Ashwini Vaishnaw.
మాటకు కూడా.
It is not for Telangana.
మైనార్టీలో ఒక ఆలోచన, మైనార్టీలో ఒక ఆందోళన ఉంది. ఒకవేళ కులగణన జనగణన జరిగితే మైనార్టీల శాతం తగ్గించి చూపిస్తారని ఒకటి నడుస్తుంది.
Yes,
రాహుల్ గాంధీ నిన్న తెలుగు C E Os and one backward class C E Os లేరు, గిగ్ వర్కర్స్ ఏమో అందరూ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నారు. ఈ డేటా మాకెప్పుడు వస్తుంది సార్? ఆయన వరకు వెళ్ళింది.
ఆయన ప ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ప్రజాప్రతినిధి కాబట్టి వారికి కొంత సమాచారం ఉంటుంది. మీరు ఈడనే ఉన్నారు లోకల్గా, you are live witness for everything. మేము డేటా అంతా ఇచ్చినాము, కొంత సెన్సిటివ్ డేటా షేర్ చేయడానికి లేదు. Data privacy act, head of ఏ డిపార్ట్మెంట్లో ఎవరున్నారు ఏంది అనేది ఆ డేటా అంతా అఫీషియల్గా ఎప్పుడైనా అందుబాటులో ఉంటుంది.
రాహుల్ గాంధీ గారు ఏదైతే మండల్ పాలిటిక్స్ ఎదుర్కొన్నారో రిజర్వేషన్, ఇప్పుడు మందిర్ పాలిటిక్స్ మీద మండల్ పాలిటిక్స్ విజయం సాధించిందిగా మీరు భావిస్తున్నారా? ఇది విజయ సంకేతం ఏమంటారు?
ఇప్పుడు కుల జనగణనలో కులగణననే ఎత్తుకుందాం, అది ఒక్కదాన్నే ఎత్తుకుందాం మనందరం కలిసి.
మీరు ఎక్సైజ్ చేశారు, మళ్ళీ సెంటర్ వాళ్ళు
మా యాక్షన్ ప్లాన్ కూడా ఎక్స్పర్ట్స్ కమిటీని అపాయింట్ చేసినాం. We will take that experts committee suggestions and we will implement.
Regarding
Yes, it is there, it is under process. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ అనేది నిన్న కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద రాష్ట్ర ప్రభుత్వం సహకారానికి సంబంధించి మీరు ఏ ప్రశ్నలు అడిగినా దానికి రిలేట్ చేసి అడగండి.
केंद्र सरकार ने ये फैसला लिया है, उसके बाद तरह तरह की बातें हो रही है। आपकी पार्टी स्वागत कर रही है, आपकी पार्टी की तरफ से ये भी कहा जा रहा है कि बिहार इलेक्शन को लेकर किया गया है, आपकी पार्टी की तरफ से ये कहा जा रहा है कि डाइवर्जन है क्योंकि अभी कुछ दिन पहले घटना घटी। बतौर तेलंगाना मुख्यमंत्री ये पूरी बातें जो हो रही हैं, आपने जो बोलना था बोला, आप क्या सोचते हैं इस पूरे डिस्कशन में, ये सही हुआ है, गलत हुआ है? और जो दो बात
चतुर्वेदी, ये सब सारे राजनीति में बार बार जब पत्रकार ने जो सवाल पूछा, सवाल के हिसाब से जवाब आएंगे। हमारे मित्र ने क्या, आपके मित्र ने क्या सवाल किया, हमारे मित्र ने क्या जवाब दिया, मुझे तो पता नहीं। जहां तक मुख्यमंत्री होदा से मैं एक ही बात साफ कहना चाहता हूं, जो तेलंगाना पहले कदम उठाए, मोदी जी ने मान लिए तेलंगाना कदम सही है। जो तेलंगाना राज्य सरकार ने जो मांग की है, जो खत लिखा मोदी जी को, वो खत मान लिए। इसीलिए मैं अभिनंदन करना चाहता हूं नरेंद्र मोदी जी को। हम मदद देंगे, आगे मिलकर काम करेंगे। अभी तो इतना ही है, मैं राजनीति के बारे में चर्चा नहीं करना चाहता हूं, मैं आरोप नहीं लगाना चाहता हूं, क्योंकि राहुल गांधी का जो सोच धारा है वो सोच धारा अमल करने का जिम्मेदारी तेलंगाना सरकार के है। जो राहुल गांधी सोच धारा को मोदी जी ने अमल किए तो ये तो बेहतर है, क्योंकि ये लीडर ऑफ अपोजिशन कुछ सुझाव दिए, जब प्रधानमंत्री मान लिए तो देश के लिए अच्छा है। यहाँ ये ये मुद्दे को यहीं देखो, बिहार में क्या चुनाव हो रहा है, आगे सीमांतर के क्या होने वाले, सीमा पे क्या हो रहा है, ये सब सारे हम इस इस मौके पे हम ये सब सारे चर्चा नहीं करना चाहता हूं मैं।
సార్ బీజేపీ వాళ్ళు సార్ సార్ బీజేపీ వాళ్ళు sir BJP వాళ్ళు BJP
Rahul Gandhi, Rahul Gandhi ji कह रहे हैं, Rahul Gandhi ji is saying that, Rahul Gandhi ji is saying that, you know, whatever he said, uh, he said that uh, that uh, Telangana model is going to become a roadmap for the center. So at the same time, he has also demanded for the timeline. He has also demanded for the capping should be removed for the, on the fifty percent. And uh, he also said that we, I don't want to comment on whether it is diversion or not, uh, whether it's diversion from the Pahalgam attack or not, whether it is for the Bihar elections or not. What would you like to say? What would you like to demand? Would you like to demand timeline? Would you like to demand fifty percent, uh, uh, capping on the fifty percent should be removed? At the same time, uh, you know, the B J P is saying that uh, the, uh, the Congress did uh, the uh, caste census uh, uh, for the diversion, and also they did it for the political gains, political objectives. क्या कहेंगे?
भाई ये अभी मैं वही बोल रहा हूँ ना, इन लोगों को पता नहीं है मोदी क्या सोच रहा है, किसको फॉलो कर रहा है। ये ये छोटे छोटे लोग ये गलियों में कुछ ना कुछ कहते रहते हैं। किशन रेड्डी, संजय जी जो कह रहे हैं आपको ज़्यादा ध्यान मत दो, क्योंकि केंद्र सरकार में क्या हो रहा है, मोदी जी क्या सोच रहा है, मोदी जी किससे मिल रहा है, किससे सुझाव ले रहे हैं, इन लोगों बच्चों को कोई पता नहीं है। सो ये बच्चों के बातों में हम नहीं पढ़ना चाहता है। जो केंद्र सरकार ने जो काम कर रहा है वो सही किए तो हम लोग सही काम को हम पहचानेंगे। राहुल जी कल he has appreciated Narendra Modi and union government. Once my leader is appreciated union government, then there is no point to going back.
Sir sir
Sir, మీరు మీరు sir
Ashish,
Sir, जो फिफ्टी परसेंट का कैप है, आप लोगों ने यहाँ कास्ट सेंसस किया, कास्ट सेंसस का रिजोल्यूशन पास करके असेंबली में सेंटर को भेजा। फिफ्टी परसेंट का कैप जो है रिजर्वेशन के ऊपर, क्या अभी सेंट्रल गवर्नमेंट कास्ट सेंसस पर जा रही है, लेकिन अगर वो फिफ्टी परसेंट का कैप रहता है अभी भी सेंसस के बाद, तो उसका कोई फायदा नहीं होता है। क्या उसको हटाना चाहिए, उसको उसको इंक्रीज करना चाहिए पचास प्रतिशत तक?
Ashish ji, supreme court ने पचास परसेंट ही रखना बोल के नहीं बोले। जब आपके ने डेटा नहीं है, जनगणना में कुलगणना नहीं किए, जब आपके ने डेटा नहीं है तो आप पचास परसेंट के आगे कैसे जाएंगे, ये सवाल किया था। जब तक आप ये काम नहीं कर सकते उसको बढ़ा नहीं सकते। ई डब्ल्यू एस में दस परसेंट बढ़ा दिया, अभी पचास परसेंट होके साठ परसेंट हो गए। आगे ओ बी सी के लिए जो करना है, हम लोग जो बयालीस परसेंट रेजोल्यूशन पास किए, जब ये पूरा इकट्ठा होकर अगर डेटा मिले ना, डेटा मिल गए तो काम खत्म, वहीं से अब रिजर्वेशन बढ़ाने का काम शुरू हो जाएंगे। इसीलिए पहले ये काम करो, पहले अभी किसी को इलाज करना बोले तो पहले एक्सरे लेना, तो ये एक्सरे है इलाज करने का।
Sir sir మీరు రోల్ మోడల్ అంటున్నారు, పొలిటికల్ మీరు రోల్ మోడల్ అంటున్నారు, పొలిటికల్ కంపల్షన్ అంటున్నారు, కానీ మీ ప్రజా ఆయుధాన్ని బీజేపీ హైజాక్ చేస్తుంది అనుకోవాలి.
sir, ఈ కులగణనలో కేసీఆర్ సార్ సార్ సీఎం గారు.
దేశ ప్రజలకు ఉపయోగపడ్డప్పుడు ఎవరు మమ్మల్ని ఆదర్శంగా తీసుకున్నా మాకేం అభ్యంతరం లేదు. ప్రపంచమే మేము కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం కోసం కొట్లాడినప్పుడు ప్రపంచ దేశాలు చాలా వరకు మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని కొట్లాడినరు. మహాత్మా గాంధీ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంటు, శాంతి ద్వారానే ఒక పెద్ద యుద్ధాన్ని గెలిచిండు. హింస లేకుండా యుద్ధాన్ని గెలవడం ప్రపంచంలో ఎవరైనా సాధించిండ్రా? మహాత్మా గాంధీ గారు హింస అనేదే లేకుండా ఒక యుద్ధాన్ని గెలిచి ఒక దేశాన్ని స్వతంత్రం ఇచ్చిండు. ప్రపంచమంతా దాన్ని, నేను నిన్నగాక మొన్న జపాన్ పోయినా, హిరోషిమా నగరంలో మహాత్మా గాంధీ గారి ఎక్కడైతే న్యూక్లియర్ బాంబు ప్రయోగించిండ్రో అక్కడనే మహాత్మా గాంధీ గారి స్టాచ్యూ పెట్టుకొని వారిని ఆదర్శంగా తీసుకొని, జపాన్ దేశానికి సైన్యమే లేదు తెలుసు కదా, శాంతి ద్వారా ప్రపంచాన్ని జయించవచ్చని గాంధీజీని ఆదర్శంగా తీసుకుంటే గొప్పగా అనుకోవాలి తప్ప దాన్ని తప్పుగా ఎందుకు అనుకుంటాము? ఈరోజు రాహుల్ గాంధీని నరేంద్ర మోడీ గారు ఆదర్శంగా తీసుకుంటే అది ఒక గొప్ప విషయము.
Sir
Mahatma Gandhi అయినా రాహుల్ గాంధీ అయినా ఈ దేశ ప్రజలకు ఏం కావాలనో ముందుగానే ఆలోచన చేసి దాన్ని అమలు చేయడానికి సర్వం ఒడ్డుతారు. ఎవరైనా ఆ దారిని ఎన్నుకోవాల్సింది ఒక రోజు ముందు ఒక రోజు వెనకాల. కాబట్టి రాహుల్ గాంధీ గారి దారిని నరేంద్ర మోడీ గారు వారు పాలి పాటిస్తున్నారు అని అంటే అది మంచిదే కదా.
సార్ కులగణనలో కేసీఆర్ సార్ సార్ కులగణనలో కేసీఆర్, కేటీఆర్ వీళ్ళు ఎవరు పాల్గొనలేరు.
సార్ తెలంగాణలో సార్ సార్ తెలంగాణలో
రాష్ట్రంలో చేసిన కులగణన ఇప్పుడు దేశం చేస్తూ ఉంటుంది. మరి దాంట్లో పాల్గొనడం మీరేం సూచిస్తారు సీఎం?
నేను అనేది ఏంటంటే లేనోడు లేనట్టే, ఎందుకే మనకి చర్చ. వెనక వెనకటికి ఆయన ఒకటి చేసినప్పుడు చెప్పిండు కదా, ఉన్నోడే ఉన్నట్టు లేనోడు పోయినట్టు అని చెప్పిండా? సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు నమోదు చేయించుకున్నోడే ఉన్నట్టు, నమోదు చేయించుకోకపోతే పోయినట్టు అని వారు అన్నారు కదా. వారికి స్పష్టత ఉంది, కొండలు నీకెందుకు లేదు?
శాంతి ద్వారా ఏదైనా సాధించవచ్చు.
సీఎం గారు సీఎం గారు సీఎం గారు ఏం చేయలేదు.
శాంతి ద్వారా ఏదైనా సాధించవచ్చు అని చెప్పేసి అని మీరు చెప్తున్నారు. అట్ the same time మావోయిస్టుల విషయంలో కూడా కేంద్రానికి ఏం చెప్తారు?
అవన్నీ మొన్ననే చెప్పిన చర్చలు చేస్తున్నాం.
సీఎం గారు సీఎం గారు బీజేపీ
మీరు మళ్ళీ ఇది అయిపోయినాక పెద్దలు కేశవ గారు పక్కనే ఉన్నారు, వారు ఆ బాధ్యతను చూస్తున్నారు, మీరు వారితో చర్చించి తీసుకోండి.
సీఎం గారు ఇప్పుడు బీజేపీ
కానీ ఎక్కడైనా మా ప్రభుత్వము మా పార్టీ హింసకు వ్యతిరేకము. హింస రాజ్యము చేసినా, హింస సామాన్యులు చేసినా, హింస సంఘాలు చేసినా హింసకు మేము వ్యతిరేకము. హింస జరగొద్దు, చర్చలు జరగాలి. ఎంత పెద్ద సమస్యకైనా చర్చలే పరిష్కారం అని విశ్వసించే పార్టీ సిద్ధాంతం మాది. కాబట్టి ఏ దానికైనా చర్చలే పరిష్కారం, చర్చలు చేయాలన్నదే మా ఆలోచన. కాకపోతే అధికారికంగా మా కేంద్ర పార్టీతో కూడా మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం. ధన్యవాదాలు. Okay, thank you.